చూస్తే గోదావరి అందాలు చూడాలి, తింటే చిరమేను చేప తినాలి. అబ్బా ఏమి రుచి అంటూ లొట్టలు వేసుకుని తినాలనిపించే ఆ చిరమేను చేప గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
కంటికి కనిపించే జీవరాశులు కొన్నైతే, కనిపించి కనిపించని జీవరాశులు మరికొన్ని నదులు సముద్రాల్లో దర్శనమిస్తుంటాయి. అలా అత్యంత చిన్న సైజ్ చేపలే ఇప్పుడు మనం చూస్తున్న చిరమేను చేపలు. ఇదేదో రొయ్యల గుండలా ఉందనుకుంటున్నారా? కాదండి, ఇవి నోరూరించే చిరమేను చేపలు. ఇవి సంవత్సరం పొడవునా దొరకవండి. కేవలం చలికాలం ప్రారంభం అంటే సెప్టెంబర్ నుండి డిసెంబర్ వరకు మాత్రమే చీరలకు చిక్కుతాయి. అదేంటి, చేపలు వలలకు కదా చిక్కుతాయి, మరి చీరంటున్నారేంటి అనుకుంటున్నారా? మరి ఈ చేపలు చీరలకే చిక్కుతాయి. అందుకే వీటిని చిరమేను చేపలని పిలుస్తారు. ఎక్కడో దేశ విదేశాల్లో మొదలయ్యే వీటి ప్రయాణం ఎదురీదుకుంటూ చివరకు మన గోదారమ్మ సముద్ర నిధుల్లో కలిసే ప్రాంతం అదేనండి యానాం, ధవళేశ్వరం, కోటిపల్లి, ఐ పోలవరం, కాట్రేగపల్లి జలాల్లో గుడ్లు పెట్టి ఇలా మనందరికీ రుచికరమైన వంటగా మారుతుంది. అక్కడే ఎందుకని గుడ్లు పెట్టాలంటే సైంటిఫిక్గా దానికి కూడా కారణముంది. అక్కడ వాటికి అవసరమయ్యే ప్రాణవాయువు ఉంటుందని, అందుకనే గుడ్లు పొదగడానికి అవి ఆ ప్రాంతాన్ని ఎంచుకున్నాయని చెబుతుంటారు. వీటిలో ఎక్కువగా పోషకాహారంతో పాటు కాల్షియం ఉండడం, ముఖ్యంగా నోరూరించే రుచి ఉండడం కారణంగా వీటి ధర వేలల్లో ఉంటుంది. చిరమేను చేపలను కేజీల్లో అమ్మరు, సేరుల్లో అమ్ముతారు. ఒక సేరు అంటే సుమారు కేజీ రెండు వేల ఐదు వందల నుండి నాలుగు వేల రూపాయలకు అమ్ముడుపోతుంటాయి. ఈ చేపలను మనమే కాదండి, పక్షులు కూడా తినడానికి పోటీ పడుతుంటాయి. ఎక్కడెక్కడి నుండో వచ్చే పక్షులు కూడా వీటి కోసం గుమిగూడతాయి. ఈ చిరమేను చేపలను కొనుక్కునేందుకు భోజన ప్రియులు యానాం తీరానికి ఎక్కువగా వెళ్తుంటారు. రాజుల కాలం నుండి ప్రసిద్ధిగాంచిన ఈ చిరమేను చేపల రుచి నభూతో నా భవిష్యత్ అనేలా ఉంటుంది. వీటిని ఇగురుగా గోంగూర చింత చిగురు, మామిడి మిశ్రమాలతో వండుకు తింటే నా సామిరంగా అంటూ లొట్టలేయాల్సిందే.